పండుగ కోసం ఏడాది మొత్తం ఎదురుచూస్తారు. ఈ పండుగను హిందువులే కాదు, సిక్కో, బౌద్ధ, జైన మతాలకు సంబంధించిన వారు కూడా జరుపుకుంటారు. ధన్తేరాస్, నరక చతుర్దశి, దీపావళి, గోవర్ధన పూజ, అన్నా చెల్లెళ్ల పండుగ సహా మొత్తం ఐదు పండుగలు దీపావళిని జరుపుకుంటారు. కార్తీక మాసంలోని కృష్ణపక్షంలోని త్రయోదశి నుండి కార్తీక మాసంలోని శుక్లపక్షం రెండవ రోజు వరకు జరుపుకుంటారు. దీపావళికి సంబంధించిన ఐదు పవిత్ర పండుగలను దీపాల పండుగ అని పిలుస్తారు. చీకటిపై కాంతి విజయానికి చిహ్నంగా పరిగణించబడుతోంది. దీపావళి పూజకు సంబంధించిన ప్రాముఖ్యత గురించి జ్యోతిష్కుడు మరియు ఆచార్య నిపుణుడు పిటి రామ్కి గణేష్ మిశ్రా చెప్పిన విషయాల గురించి తెలుసుకుందాం. దీపావళి పండుగ ఈ సంవత్సరం ఇరవై రెండు అక్టోబర్ రెండు వేల ఇరవై రెండున జరుపుకునే ధన్ తేరాస్తో ప్రారంభమవుతుంది. సంపదలకు దేవతగా, కుబేరునిగా, లక్ష్మీదేవిగా, ఆరోగ్య దేవతగా భావించే ధన్వంతర ఆరాధనకు ఎంతో ప్రాధాన్యత ఉంది. ధన్తేరాస్లో పూజలు చేయడం వల్ల సంపద, ఆహారంతో పాటు మంచి ఆరోగ్యాన్ని పొందుతారని నమ్ముతారు. ఈ రోజున శివుని అనుగ్రహం కోసం ప్రదోష వ్రతాన్ని కూడా ఆచరిస్తారు. దీపావళి రెండవ రోజు నరక చతుర్దశి లేదా చోటీ దీపావళిగా జరుపుకుంటారు. నరక చతుర్దశి పండుగ ఈ సంవత్సరం ఇరవై మూడు అక్టోబర్ రెండు వేల ఇరవై రెండున జరుపుకుంటారు. నరక చతుర్దశి రోజు సాయంత్రం ఇంటి బయట ప్రత్యేక దీపం వెలిగిస్తే నరకానికి సంబంధించిన అరిష్టాలు తొలగిపోతాయని విశ్వాసం. హనుమంతుడు కూడా నరక చతుర్దశి రోజున జన్మించాడని కొందరు నమ్ముతారు. అటువంటి పరిస్థితిలో హనుమాన్ భక్తులు ఈ రోజున ప్రత్యేక సాధనతో హనుమంతుణ్ణి పూజిస్తారు. ఈ పండుగ రోజున బ్రహ్మ ముహూర్తంలో లేచి అభ్యంగన స్నానం చేయడం వల్ల అందం, ఆరోగ్యం పెరుగుతుందని నమ్ముతారు. దీపావళి దీపాలతో ముడిపడి ఉన్న గొప్ప పండుగ. ఈ సంవత్సరం ఇరవై నాలుగు అక్టోబర్ రెండు వేల ఇరవై రెండున జరుపుకోనున్నారు. ఈ రోజున కార్తీక మాసంలోని అమావాస్య తేదీ సాయంత్రం ఐదున్నర నుండి ప్రారంభమవుతుంది. పవిత్రమైన దీపావళి పండుగ నాడు ఆనందం, శ్రేయస్సును ఇచ్చే గణేశుణ్ణి, సంపద దేవత చిహ్నం లక్ష్మీదేవిని పూజిస్తారు. పవిత్రమైన దీపావళి పండుగ రోజున వినాయకుణ్ణి, లక్ష్మీదేవిని పూజించడం ద్వారా ఇంట్లో డబ్బు, ఆహార ధాన్యాల కొరత ఉండదని నమ్మకం. పవిత్రమైన దీపావళి పండుగ రోజున కుబేరుడు, కాళికాదేవికి కూడా ప్రత్యేక పూజలు చేస్తారు. దీపావళి మరుసటి రోజున పాడ్యమి దీపాలు విడిచిపెడతారు. గోవర్ధన పూజ జరుపుకుంటారు. అయితే ఈ సంవత్సరం రెండవ రోజు సూర్యగ్రహణం ఉన్నందున ఈ పండుగను అక్టోబర్ ఇరవై ఆరున జరుపుకోనున్నారు. గోవర్ధన పూజ రోజున గోవర్ధన్ పర్వతం, ఆవు పూజకు చాలా ప్రాముఖ్యత ఉంది. దీపావళి పర్వదినం ఐదో రోజు అన్నా చెల్లెళ్ల పండుగగా జరుపుకుంటారు. అన్నదమ్ముల ప్రేమకు చిహ్నంగా భావించే ఈ పండుగను ఈ సంవత్సరం ఇరవై ఏడు అక్టోబర్ రెండు వేల ఇరవై రెండున జరుపుకోనున్నారు. ఈ రోజున సోదరీమణులు తమ సోదరులకు దీర్ఘాయువు కోసం ప్రార్థిస్తూ ప్రత్యేక పూజను నిర్వహిస్తారు. సోదరులు తమ సోదరీమణులకు బహుమతులిచ్చి వారి ఆశీర్వాదం తీసుకుంటారు.